బెజ్జారపు నగేష్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము కొట్ల నుంచి వచ్చామండి. నాకు Disc Problem ఉండే, ఈ మోకాళ్ళ నుంచి మన ఇక్కడ నుంచి మొత్తం కిందికి తిమ్మిర్లు వస్తుండే, తిమ్మిర్లు వస్తుండే, ప్లస్ కాళ్ళు మంటలు వేస్తుండే, కాళ్ళు మంటలు కూడా ఉండే.
నడుము భాగం నుంచి కిందికి అంతా తిమ్మిళ్ళు వస్తున్నాయి, కాళ్ళు మంటలు కూడా ఉన్నాయి. ఓకే. సో నిద్ర?
నిద్ర కొంచెం కమ్మే ఉండే,
ఓకే, అదే Disc Problem ద్వారా నిద్ర అనేది తక్కువ ఉంటుంది.
నిద్ర తక్కువ. నాకు మూడు సంవత్సరాల నుంచి ఉన్నదండి.
అబ్బా, మూడు సంవత్సరాల నుంచి ఉందా?
మూడు సంవత్సరాలు కోరుట్లలో చూపించినాము, కరీంనగర్లో చూపించినాము, హైదరాబాద్లో చూపించినాము, ఎక్కడ కూడా సాటిస్ఫాక్షన్ అనిపించలేదు.
మరి ఇంతకుముందు ఎక్కడ చూపించలేదు మరి? ఓకే. ఏమన్నారు అక్కడ డాక్టర్స్ మరి?
ఆపరేషన్ అని చెప్పిండ్రు, ఆపరేషన్ చేయాలని కరీంనగర్లో ఆపరేషన్ చేయాలని చెప్పిండ్రు, ప్లస్ హైదరాబాద్ పోతే కూడా హైదరాబాద్లో కూడా ఆపరేషన్ చేయాలని చెప్పిండ్రు.
ఆపరేషన్ చేయాలన్నారు. ఓకే. ఓకే,
అల్లుని ద్వారా ఇక్కడికి పరిచయం ఉన్న వాళ్ళతో ఇక్కడికి వచ్చినాము.
ఇక్కడికి వచ్చినారు. ఓకే, ఇప్పుడు ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నారా?
ఆ ట్రీట్మెంట్ పదిహేను రోజుల నుంచి ట్రీట్మెంట్ తీసుకున్నాము, సిట్టింగ్లు తీసుకున్నాము.
పదిహేను సిట్టింగ్లు తీసుకున్నారు. ఓకే.
ముందరికంటే బాగానే అనిపిస్తుంది.
ఓకే.
కాళ్ళు తిమ్మిర్లు కొంచెం కమ్మైనాయి, మంటలు కూడా కొంచెం కమ్మైంది,
ఓకే. ఓకే. నడుములా Disc problems అది?
Disc Problem కూడా కొంచెం కమ్మే అనిపిస్తుంది.
ఓకే.
ఓవరాల్గా అయితే మంచిగానే అనిపిస్తుంది ఇప్పటికైతే.
ఓకే. ట్రీట్మెంట్ కంటే ముందు ఎలా ఉండే మీ అంటే మీ బాధలు ఎట్లా ఉండే?
బాగా నొప్పులు ఉండే, తిమ్మిర్లు వస్తుండే, మంటలు కాళ్ళు అరికాళ్ళు మంటలు వేస్తుండే.
ఓకే. ఓకే.
ఇప్పుడు కొంచెం కమ్మి అయిపోయినాయి. ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటే బాగా అవుతానన్న అభిప్రాయం.
ఓకే.
Acupuncture మనం Acupuncture ఉండి ప్లస్ cupping పెడతారు, ప్లస్ వేరే వేరే మోడల్గా శరీరానికి ట్రీట్మెంట్ ఇస్తారు కాబట్టి బాగా అనిపించింది, బాగానే అనిపించింది, బాగానే అనిపించింది.
Acupuncture, cupping ట్రీట్మెంట్ ఉంది. ఓకే, బాగా అనిపించింది. సో ఇప్పుడు సర్జరీ లేకుండా మీకు ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది.
సాల్వ్ అవుతుంది కొంచెం
ఓకే. ఓవరాల్గా శరీరం ఎలా అనిపిస్తుంది? అలా అల్కా అనిపిస్తుంది, ఎట్లా అనిపిస్తుంది శరీరం?
అలగానే అనిపిస్తుంది, కొంచెం వదన అనిపిస్తుండే, నడవడానికి కూడా కొంచెం ఇబ్బంది అనిపిస్తుండే, కొంచెం అప్పటికంటే బెటర్ అనిపిస్తుంది.
చెప్తారు బెటర్గా ఉంది.